హాయ్ అండి, ఈరోజు పండుగ కదా, ఉగాది. అమ్మ వాళ్ళు అయితే పొలం వెళ్ళారు. ఇక అమ్మ వాళ్ళు వచ్చేసరికి ఏదైనా స్పెషల్స్ చేద్దామని చెప్పేసి చికెన్ ఫ్రై పీస్ పలావ్ అయితే చేస్తున్నాను. నేను ఫస్ట్ అయితే ముక్కలు మొత్తం మ్యారినేట్ చేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకుందాం. ఇదైతే ఇప్పుడు మనం ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాం. లాస్ట్లో పలావ్ అన్నీ అయిపోయిన తర్వాత మా అమ్మ వాళ్ళు వస్తారు, ఇంకా అరగంట టైం ఉందనగా చెప్తా. పలావ్ మా బాబుని అయితే మా హస్బెండ్ తీసుకొని వెళ్ళాడు. అబ్బాయి వచ్చేసరికి ఈ పలావ్ కూడా అయిపోతే ఇక నాకు పని అయిపోయినట్టే. పొద్దున అమ్మ వాళ్ళు వండుకొని వెళ్ళారు అన్నం. పోతే చాలాసేపు అవుతుంది. చెక్క లవంగం, మూడు గరం మసాలా ఉందా? కోతేసింది మనకే. మనకే బాబాయ్.
అవును, మొన్న కూడా ఇంతే రాలా బాబాయ్, మొన్న కూడా ఇట్లాగే రాలా. ఏంటంట బాబాయ్? నేను ఇప్పుడు కాబట్టి కొంచెం అయింది, మరి మధ్యాహ్నం ఇప్పుడు మధ్యాహ్నం అల్లాడిపోతున్నా. నిన్న కూడా అంతే పోసాం. మూడు సార్లు తీసుకున్నా బియ్యం. మా స్విచ్ అంటే టైం. ఈ పంపు నీళ్ళు వచ్చిన గోలే. కొంచెం. సాల్కి రెండు చెమ్ములు తీసుకున్నా.
అయిందా?
చేసేదానికంటే నీకు ఇబ్బందిగా ఉందా ముందు? తీసుకోండి.
ఇదే దాచి పెడతా.
మొత్తం క్లీన్ చేసేయాలి. మొత్తం చేసేద్దాం.
లైట్ వేస్తున్నా, లైట్ వేసా.
ఏందంట? అటు.
అటు.
నువ్వు యాడికి? ఇంట్లో
ఏనయ్యా?
రామా.
వాళ్ళు వాళ్ళు అయ్యా, అట్లా ఆపుతున్నారు.
ఇటు ఇటు. చీపురు జామా.
సోనపాయ్ సరవణపాయ్ మా ఫ్యాన్ చేసుకుంటారు.
చేసి మామూలు రెడీ అవ్వలేదు ఈరోజు. మా అబ్బాయి చూడు నీళ్ళే పోసుకోవాలా. ఏమ్మా నేను తిడుతుంది చేసి ఏ పడతావు. అయిపోయింది. ఎంత పొడి పొడిగా వచ్చిందో చూడండి.
అయిపోయింది. అమ్మకి చెప్పా.
ఏం చెప్పను ఇప్పుడు? కూర ఏం చేయాలి? అన్నం పెట్టు.
కోడిగుడ్డు టమాటో వండిందని.
కోడి టమాటా చేసా?
ఆమె ఎందుకు చేసింది,
అదే నేను
నువ్వు చేసావా?
నేను చేస్తే.
పెట్టు, అన్నం పెట్టు అయితే.
కోడిగుడ్డు చేసావా? చికెన్ తెమ్మని చదువుతున్నాను.
నాకు చెప్పా నువ్వు.
ఆ పిల్లకి చెప్పాక ఫోన్ చేసి
ఆ పిల్ల ఎప్పుడు చేసింది? నాకు అసలు విషయాలు
పండగ రోజు తేవాలని.
ఐస్ తీసుకున్న ఐస్ ఇస్తా నీకు.
నాకు అసలు విషయాలు లేవు ఎటు పోవటానికి కూడా.
నా పళ్ళలోకి ఐస్ పెట్టే ఐస్ పోతుంది, జిమ్మ జిమ్మ అవుతుంది.
ఐస్ పెట్టా, అందుకే పొలం వెళ్ళా.
సరే ఏం చేస్తా, ఇప్పుడన్నా తీసుకెళ్తావా ఈరోజు అన్నా కన్ను చూపించటానికి?
పనులు చేసుకెళ్ళేది.
చూడ, టమాటో కోడిగుడ్డు వెరైటీగా చేసా,
ఏం వాసన వస్తుంది మరి?
మసాలాలు వేసా.
ఏమో నవ్వుతుందంటే ఏందో మిమిక్రీ చేస్తుందని అర్థం. అబ్బో, పండగ స్పెషలా?
పొలం వెళ్ళావుగా,
యా కొమ్మిందిరా మమ్మీ. చికెన్ ఫ్రై, పలావు.
పెట్టుకో. అది మీరు వెళ్ళి నన్ను వండి నన్ను.
నాన్న అడుగుతాడు పెడదు కానీ. Very good good good.
Ice తినవా?
అయిన తర్వాత
దీంట్లో ఉప్పు సరిపోయిందో లేదో చూద్దామని చెప్పి నీళ్ళు పోసినప్పుడు చూస్తే గొంతులోకి వెళ్ళింది కారం.
కారం వేసావు ఇందులో?
బగారా రైస్ లాగా కాకుండా బిర్యానీ లాగా చేస్తా. అంటే మనకి అన్నం నీళ్ళు ఎక్కువ పడుతుంది కదా, భయం వేసింది ఆడాడి ఎక్కడ ఇత్తులుగా అయిద్దేమో అని. బియ్యం మార్చాం కదా,
అవును, కొంచెం నెయ్యి అయిపోయా అనిపోసా, మళ్ళీ టేస్ట్ వచ్చింది,
తర్వాత ఫ్రిడ్జ్ తీస్తే అప్పుడు గుర్తొచ్చింది.
మళ్ళీ టేస్ట్ వచ్చింది.
బయట తీసేసి ఉప్పు చూసేసుకోవచ్చు కూర. కొత్త దీని చూడు, ఉప్పు సరిపోయిందేమో. అసలు ఇత్తులు ఇత్తులు అయిద్దామని భయం పుట్టింది నాకు.
స్మెల్ మాత్రం మామూలుగా రావట్లేదు.
ఫస్ట్ కూర చేస్తాం అనుకున్నా కానీ తర్వాత నాకు ఇది తినాలనిపించింది ఎప్పటి నుంచో.
ఏంట్రా అమ్మాయి ఎప్పుడు పలావ్ పలావ్ అంటుంది. ఇట్లా
కూరలో ఉప్పు చూడు.
కూర కూర
ఇంకొద్దు, వద్దు నాకు. తోడేసి
అమ్మకి వెళ్తున్నాను గుజ్జండి
ముక్కలన్నీ.
బాగుందా?
పొద్దున ఏం కూర వేసుకొని వెళ్ళా నువ్వు?
పొద్దున రాత్రి అన్నంటే
పెరుగు పెరుగు కూడా లేదుగా.
విషయం జరిగింది పొద్దున.
అయింది.
మన అమ్మమ్మ చేను దగ్గర నేను దోసకాయ కొత్త ఇంకా అప్పటికప్పుడు చింతపండు కలిపి పులిహోర చేసా.
ఇప్పుడు ఇది అట్టుంది.
సూపర్గా ఉంది. ఉప్పు కానీ ఏం అక్కర్లేదు. అన్నంలో సరిపోయింది ఉప్పు.
నేనా సరిపోయిందా?
ఇప్పుడు
ఇప్పుడు
ఒక అన్నం తింటే ఒకటి
బాగుందా? నాన్న కూడా చెప్పొద్దు అన్నాడు.
అంటున్నావు. ఇప్పుడు పోయి నేను దమ్ముంటా అంటే నువ్వు నిద్రపోతే బియ్యం తెచ్చావు, మరి అయ్యేది కాదులే, సాయంత్రం చేస్తారని చెప్పి.
సాయంత్రం తెద్దు కానీ. అమ్మమ్మ తినలేదుగా, అమ్మమ్మ సాయంత్రమే వచ్చేది.
భలే బాగుంది.
నీకు కూరొద్దా?
చేపలు పట్టుకున్నాను.
చేపలు తర్వాత చికెన్ తెచ్చాక చేపలు తెచ్చినా బాగుండేది అమ్మమ్మ. నువ్వు కూడా వేసుకోమా పెరుగు. అసలు ఏం లేకపోయినా ఉత్తది కూడా చాలా టేస్ట్ ఉంది కదా. ఉప్పు సరిపోయి బాగుందా?
చాలా.
చాలా బాగుంది.